దేవుని స్తోత్రాలు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. సార్వత్రిక కడబూరను వీక్షిస్తూ ఆధ్యాత్మికంగా బాహ్యంగా బలపడుతున్నటువంటి ప్రతి సహోదరి సహోదరులకు గుడ్ ఫ్రైడే శుభాలు మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ విధంగా మీ ఎదుటకు రావడానికి ఎంతో సంతోషిస్తున్నాను. అదేమిటంటే, గత సంవత్సరాలలో దేవుని వాక్యం ద్వారా అనేక మంది దైవ సేవకుల యొక్క సాక్ష్యాల ద్వారా మిమ్మల్ని బలపరచడానికి, మీ ఆధ్యాత్మికమైన జీవితంలో మీరు ఆశీర్వాదకరంగా ఉండడానికి నడిపించబడుతున్నాం. అంతేకాకుండా త్వరలో మీ మధ్యలోకి, మీ ఎదుటకు సార్వత్రిక ఉపవాస ప్రేయర్ టవర్ అనే ప్రార్థనా గోపురము గత సంవత్సరాలుగా జరిగించబడుతుంది. ఆ ప్రార్థనా గోపురము ద్వారా కొంతమంది సహోదరి సహోదరీలు సమర్పించుకొని ప్రార్థన చేస్తున్నారు. ఉదయం ఆరు గంటల నుండి సాయంకాలం ఆరు గంటల వరకు ఒకరు ప్రార్థిస్తారు. సాయంకాలం ఆరు గంటల నుండి తెల్లారి ఉదయం ఆరు గంటల వరకు మరొకరు ప్రార్థిస్తారు. ఈ యొక్క ప్రార్థన అనేది మీ మధ్యలోకి లైవ్గా తీసుకురావాలని ఆలోచిస్తున్నా. మీ యొక్క ప్రార్థన అవసరతలు మరి తెలియచేసి లైవ్లోనే మీరు ప్రార్థన పొందగలుగుతారని మీకు తెలియచేస్తా ఉన్నా. త్వరలో ఆ డేట్ను కూడా అనౌన్స్ చేస్తాం. ఈ విధంగా ఆధ్యాత్మికంగా బాహ్యంగా మీరు ఆశీర్వదించబడాలన్న ఒక సదుద్దేశంతో సార్వత్రిక కడబూర పరిచర్యలో ఈ ప్రార్థనా పరిచర్యను కూడా మీ ఎదుటకు తీసుకురావడం జరుగుతుంది. ఇది దేవుని యొక్క మహాకృపని నేను నమ్ముతున్నాను. మీ అందరూ కూడా పాల్గొని ప్రోత్సహిస్తూ మీరు కూడా ఆశీర్వదించబడతారని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen. Thank you. God bless you all.